దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పాల్ ఫ్యామిలీ మినిస్ట్రీస్ వారు సమర్పించు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ప్రతి వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో దైవజనులు Bishop Doctor V Enosh Paul garu దైవ సందేశాన్ని అందిస్తారు. తప్పక మీ అందరూ వీక్షించి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందండి. ఆమేన్.
Praise the lord. మన ప్రభును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. చదవండి.
అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును.
అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును.
విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము.
విశ్వాసమూలం కానిది ఏదో అది పాపము. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకునేటువంటి అంశం ఏంటి అంటే విశ్వాసులు అనబడిన వారు, ప్రియులారా, భక్తిలో నడుస్తున్న వారు చేసేటువంటి పాపాలను గురించి మనము నేర్చుకుందాం. సర్వసాధారణంగా పాపం అనగా మనందరం భావిస్తాం దొంగతనమని. ప్రియులారా, పాపం అనగా మనందరం భావిస్తాం ఎవరినో కొట్టడం, నరహత్య చేయడం, వ్యభిచరించడం, ఇలాగున్న పాపాలుగా భావిస్తాం. అయితే ప్రియులారా, విశ్వాసంలో కూడా కొన్ని పాపాలు ఉంటాయట. అంటే నిజానికి దేవుని బిడ్డలైన వారు వీటన్నిటిని విసర్జిస్తారు, వీటికి దూరంగా ఉంటారు ప్రియులారా. కానీ ఆత్మ సంబంధంగా విశ్వాస జీవితంలో మనకు తెలియకుండానే కొన్ని పాపాలను చేస్తామట. ఈరోజు ఆ పాపాలు ఏంటో మనకు తెలిస్తే మనం ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు సర్వశక్తిమంతుడైన దే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, విశ్వాస జీవితంలో మనం చేసేటువంటి పాపాల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, విశ్వాస జీవితంలో మనం చేసేటువంటి పాపాల్లో మొట్టమొదటి ఏంటి అంటే, ప్రియులరా, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపం. అంటే విశ్వాసం లేకుండా చేసే ప్రతిదీ కూడా పాపమే. ప్రియులరా, చాలా సందర్భాల్లో మనం చేసే కార్యాల్లో విశ్వాసం అనేది ఉండదు.
సర్వసాధారణంగా మనం ఏం చేస్తామంటే దీన్ని ఒక పాపంగా మనం పరిగణించలేం. ఆ విశ్వాసం లేకుండా చేసాం, లేకపోతే నమ్మకం లేకుండా చేసాం, అందరూ చేశారు కాబట్టి మనం చేసాం, అందరూ ఇచ్చారు కాబట్టి మనము ఇచ్చాం అనే భావనలో మనం చాలా సందర్భాల్లో ఉంటూ ఉంటాం. అయితే శక్తిమంతుడైన దేవుడు ఈ దినమందు చెప్తున్నాడు, విశ్వాస మూలం కానిది ప్రతిది పాపమే. అంటే విశ్వాసం లేకుండా నువ్వు చేసే ప్రతి కార్యము పాపమేనండి. నిజానికి ఆలోచన చేస్తే దేవుని కొరకు నువ్వు ఏదైనా కార్యం చేసావంటే గొప్ప ఆశీర్వాదం అది. దేవుని కొరకు నువ్వు నిలబడ్డావంటే గొప్ప ఆశీర్వాదం అది. దేవుని కార్యాల్లో నువ్వు పాలు పంపులు పంచుకున్నావంటే గొప్ప ఆశీర్వాదం అది. కానీ ఈ కార్యాలు చాలాసార్లు మనం ఏం చేస్తామంటే విశ్వాసం లేకుండా చేస్తూ ఉంటాం. మన పక్కనున్న వారు చేశారని, మనం చేయకపోతే బాగోదని ఇలాగున దైవ కార్యాల్లో పాలు పంపులు పంచుకుంటూ ఉంటాం. ప్రభు చెప్తున్నాడు, సర్వశక్తిమంతుడు శక్తిమంతుడైన దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, విశ్వాసము లేకుండా చేసే ప్రతిదీ కూడా పాపమే. ప్రియులారా, నీవు దేవుని సన్నిధిలో ఒక పని చేస్తున్నావు లేదా పరిచర్య చేస్తున్నావు. ఆ పరిచర్య చేస్తున్నప్పుడు విశ్వాసం లేకుండా నువ్వు చేస్తే అది పాపం. ప్రియులారా, నువ్వు పరిచర్య చేస్తున్నప్పుడు నీకు ఉండాల్సిన విశ్వాసం ఏంటి అంటే, నేను ప్రభు పని చేస్తున్నాను, నా ప్రభువు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను ప్రభు పరిచర్య చేస్తున్నాను, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, విశ్వాసం లేకుండా చాలామంది సణుక్కుంటూ, గొణుక్కుంటూ, ఇబ్బంది పడుతూ, బాధపడుతూ, అయ్యో నేనెందుకు చేయాలనేటువంటి భావం కలిగి చాలాసార్లు దేవుని పని చేస్తూ ఉంటారు. సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తా ఉన్నాడు, ఇలాగున నువ్వు చేస్తే ఆశీర్వాదానికి బదులుగా మరొక పాపాన్ని నువ్వు జత చేసుకుంటావంట. అందుకే ప్రభు అంటున్నాడు, విశ్వాస మూలము కానిది ప్రతిదీ కూడా పాపమే. నువ్వు చేసే ప్రతి కార్యము విశ్వాసంతో చేయి, దానికి తగిన ప్రతిఫలాన్ని నువ్వు చూస్తావు. విశ్వాసముతో నువ్వు ఎప్పుడైతే చేస్తావో దేవుడు నిన్ను తప్పక ఆశీర్వదిస్తాడు. విశ్వాసముతో నువ్వు ఎప్పుడైతే చేస్తావో దానికి తగిన పంటను కోసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. దేవుడు ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలని ఆశీర్వాదాలతో నిన్ను నింపుతాడు. నా ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసం మూలం కాకుండా నువ్వు చేస్తే, విశ్వాసం లేకుండా నువ్వు చేస్తే, నువ్వు చేసినటువంటి ఆ కార్యానికి నువ్వు ఆశీర్వాదం పొందుకోవడానికి బదులుగా మరొక పాపాన్ని నువ్వేం చేస్తావంటే దగ్గర జత చేసుకుంటావు. ఈ రోజున క్రైస్తవ సమాజం, దేవుని బిడ్డలైన వారు, విశ్వాసులైన వారు ఎక్కడ వారి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారు అంటే విశ్వాసము లేకుండా చేయటం ద్వారానే వారి ఆశీర్వాదాలు పోతున్నాయండి. నువ్వు చేసే ప్రతిదీ కూడా విశ్వాసంతో చేసి చూడు, విశ్వసించి చేసి చూడు, దేవుడు నీకు దానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా ఇచ్చి తీరుతాడు. Praise the lord, hallelujah.
ఇక రెండో విషయాన్ని మనం ఆలోచన చేస్తే లేఖన భాగాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే చూద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒక్కమారు మనం చదువుకుందాం. చదవండి. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును.
మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును.
మరలా చదువుకుందాం మాట, మరొకసారి చదవండి.
కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును.
కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. ప్రియులరా, ఇక్కడ ప్రభు చెప్తున్న రెండవ అంశం ఏంటి అంటే, ఇది మేలైనదని తెలిసి ఆ మేలైన దాన్ని నువ్వు చేయకపోవడం కూడా పాపమేనంట. ఈరోజు క్రైస్తవులుగా మనకు అన్నీ తెలుసు, దేవుని పిల్లలుగా మనకు అన్నీ తెలుసు, విశ్వాసులుగా మనకు అన్నీ తెలుసు. ఈ పని చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని ప్రియులారా, ఇలాగుని ప్రార్థనలో గడిపితే అది మనకు మేలని తెలుసు, కానీ మనం ప్రార్థన చేయం. వాక్యం చదివితే మనకు ఆశీర్వాదం అని తెలుసు, కానీ వాక్యం చదవం. క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్తే అది మనకు దీవెనని తెలుసు, కానీ వెళ్ళలేకపోతూ ఉంటాం. అంటే మేలైనదే అని తెలిసి కూడా ఆ మేలైన దాన్ని నువ్వు చేయకపోవడమే పాపం అండి. ఈరోజు దేవుని బిడ్డలైన వారికి సమస్తము తెలుసు. ఎందుకంటే దేవుడు మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని ఇచ్చాడు. ఈ బైబిల్లో సమస్తము రాయబడి ఉన్నాయి, సమస్తము పొందుపరిచాడు శక్తిమంతుడైన దేవుడు. నీకేం కావాలో, నువ్వేం తెలుసుకోవాలో, నువ్వేం నేర్చుకోవాలో అన్ని లేఖన భాగాల్లో ప్రభు రాసి ఉంచాడు. ఈ రోజున ప్రియులారా, అన్నీ తెలిసి అన్నీ ఎరిగి కూడా మేలైన దాన్ని మనం చాలా సందర్భాల్లో చేయకుండా ఉంటాం. ఈ రోజున ప్రభు మాట్లాడుతున్నటువంటి సంగతి, క్రైస్తవులు ఎందుకు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని కృపను పోగొట్టుకొని భ్రష్టులుగా అయిపోతున్నారంటే దేవుడు చెప్తున్నటువంటి సంగతి ప్రియులారా, మనం చాలా సందర్భాల్లో మేలైనది తెలిసి కూడా మేలైన దాన్ని చేయకపోయి మనం పాపాన్ని మూటగట్టుకుంటున్నామంటండి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీ ఆత్మీయ జీవితంలో నీకు ఖచ్చితంగా తెలియాలి ఏది మేలో, ఏది చేస్తే నీకు మేలో, ఏది చేస్తే నీకు ఆశీర్వాదము, ఏది చేస్తే నీకు దీవెనో నువ్వు తప్పక తెలుసుకోవాలి. దాని కొరకు నువ్వు పరిశోధించాలి లేఖన భాగాలను, లేదా దేవుని యొక్క సేవకులను అడిగి తెలుసుకోవాలి నువ్వు. లేదా ప్రియులారా గమనించాలి, మేలైనదేదో నువ్వు తప్పక తెలుసుకుని ఎరిగి దానిలో నువ్వు ఎప్పుడైతే నడుస్తావో శక్తిమంతుడైన దేవుడు నిన్ను తప్పక ఆశీర్వదిస్తాడు. మేలైనది నువ్వు చేసే కొలది మేలే పొందుకుంటావు తప్ప మేలుకు బదులు నువ్వు కీడంత మాత్రం కూడా పొందుకోవు. ఈ రోజున క్రైస్తవులు క్రైస్తవులు అందరూ కూడా చేసే పొరపాటు ఇదేనండి. దేవుని పిల్లలైన వారందరూ చేసేటువంటి పాపం ఇదేనండి. మేలైనది ఏదో మనకు తెలుసు, ఏమండి ప్రియులారా, ఆ మేలైనది తెలిసి ఎరిగి కూడా ఆ మేలైన దాన్ని చేయకపోవడంలోనే మనం మన దీవెనలు పోగొట్టుకుంటున్నామంటండి. మరి కొంతమంది మేలైనది ఏదో తెలుసుకోలేక వారి దీవెనలు పోగొట్టుకుంటున్నారంటే. ఈ రోజున శక్తిమంతుడైన దేవుడు ఆశ్చర్యకరుడు మనతో మాట్లాడుతున్నాడు.
మేలైన దాన్ని నువ్వు తెలుసుకోవాలి, మేలైన దాన్ని నువ్వు చేయాలి. ప్రియులారా, మేలైన దాని కొరకు నువ్వు ప్రయాసపడాలండి. అలా ప్రయాసపడితే నువ్వు మేలును పొందుకుంటావు. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు అనేకమైనటువంటి ఉపకారాలు చేస్తాడు. ఈ రోజున నా ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యాన్ని వింటున్న నీవు తప్పక గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సత్యం ఏంటి అంటే, నువ్వు చేసే కార్యాలు విశ్వాసము లేకుండా చేస్తే అది ఒక పాపము. నువ్వు మేలైనది ఏదో తెలిసి ఆ మేలైన దాన్ని నువ్వు చేయకపోవడము రెండవ పాపము. Praise the lord, hallelujah. ఇక మూడవది ఏంటి అని మనం ఆలోచన చేస్తే చూద్దాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒక్కమారు మనం చదువుకుంటే, మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడు చదువుకుంటే చదువుదాం చూడండి.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడనగుదును. Praise the lord, hallelujah. నిజమే ప్రియులారా, మనము ఒకరి కొరకు ఒకరము ప్రార్థన చేసుకోకపోతే అదే పాపం అటండి. ఈ రోజున దేవుని పిల్లలైన వారు చేసే మూడవ పొరపాటు, మూడవ పాపం ఏంటి అంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవట్లేదు. ఈ రోజున భర్త భార్య కొరకు ప్రార్థన చేయట్లేదు, భార్య భర్త కొరకు ప్రార్థన చేయట్లేదు, ప్రియులర తల్లిదండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేయట్లేదు, పిల్లలు తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయట్లేదు, సంఘాల్లో సహోదరులు మరొక సహోదరి కొరకు ప్రార్థన చేయలేకపోతా ఉన్నారు. ఈ రోజున ప్రియులారా, బలం అంటే, స్ట్రెంగ్త్ అంటే మనకి ఏది అంటే ప్రార్థనేనండి. ఈరోజు ప్రియులారా, ఒకరి కొరకు ఒకరు మీరు ప్రార్థన చేసుకోగలిగితే, ఒకరి కొరకు ఒకరు మీరు ప్రార్థన చేసుకోగలిగితే మీరు దీవించబడతారు. ప్రియులారా, ఈ రోజున దేవుని వాక్యం తెలియజేస్తున్న నీ ప్రార్థన నీ సహోదరికి బలము, దైవజనుని ప్రార్థన సంఘానికి బలము, సంఘము యొక్క ప్రార్థన దైవజనునికి బలము. ప్రియులారా, నీ ఇంట్లో నీ పిల్లలకు నీ ప్రార్థన బలము, నీ పిల్లలు చేసే ప్రార్థన తల్లిదండ్రులుగా మీకు బలము. అందుకే దేవుని వాక్యం అంటుంది, మీరు ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకోండి. ఒకవేళ మీరు ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేసుకోకపోతే అది పాపం అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే నీ ఆత్మీయ జీవితం కాపాడబడాలంటే, నీ శరీర సంబంధమైన ఏమంటే ప్రియుల బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే శక్తిమంతుడైన దేవుడు చెప్తున్నాడు, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, నేను ఒకవేళ మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడిని అవుతాను. నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని అవుతాను. ఈ రోజున ప్రియులారా, నువ్వు నీ సహోదరుని కొరకు ప్రార్థన చేయకపోతే నువ్వు కూడా పాపం చేసిన వాడు అవుతావు. ప్రియులారా, ఈ రోజున శక్తిమంతుడైన దేవుడు చెప్తున్నాడు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోక మనము పాపమును మూటగట్టుకుంటున్నామంటండి. ఈ రోజున ప్రభు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది?
నువ్వు ఎంత సమయం ప్రార్థన చేయగలుగుతున్నావు? ఈరోజు ప్రియులారా, చాలామంది ప్రార్థన ఎలా చేస్తారు అంటే మోకరించగానే వారి కొరకు వారు మాత్రమే ప్రార్థన చేసుకునే వారిగా ఉంటారు. వారి కొరకు వారు మాత్రమే ప్రార్థన, లేదా వారి యొక్క కుటుంబం వరకు మాత్రమే వారి ప్రార్థన పరిమితం అయిపోతూ ఉంటుంది. దేవుని వాక్యం ఉంటుంది కదా, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఒకరి కొరకు ఒకరు ప్రార్థనలో ప్రియులార బలాన్ని, స్ట్రెంగ్త్ను వారికి ఇవ్వాలి. మీ ప్రార్థన అనేటువంటి బలాన్ని ఇతరులకు ఇవ్వాలి. దేవుని వాక్యం చెప్తుంది, ఆశ్చర్యకుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ప్రార్థన చేసుకోకపోవడం పాపం, మరొకరి కొరకు ప్రార్థన చేయకపోవడం పాపం. ఈ రోజున నీ ప్రార్థన జీవితం ఎలాగుందో ఒకసారి నువ్వు పరీక్ష చేసుకోవాలి తప్పకుండా. ప్రియులారా, దేవుని వాక్యం ఉంటుంది కదా, మీరు నెమ్మదిగా సుఖంగా బ్రతకాలి అంటే మీరు మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. అంతేకాదు, రాజుల కొరకు మీరు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, మీరు నాయకుల కొరకు ప్రార్థన చేయాలి, దేశంలో ఉన్న పెద్దల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే అది మనకు దీవెన, ఆశీర్వాదం అండి. ఒకవేళ నీవు ప్రార్థన చేయకుండా ఉంటే అదే పాపము. ప్రియులారా, నీ మట్టుకు నువ్వే ప్రార్థన చేసుకుని మిగిలిపోతున్నావేమో, నీ కొరకు మాత్రమే ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావేమో. సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తున్నటువంటి సంగతి ఇదిగో, మీరు తప్పక ఇతరుల కొరకు మీరు ప్రార్థన చేయవలసినటువంటి వారై ఉన్నారు. మీ సహోదరుల కొరకు ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు, మీ సంఘం కొరకు ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు, ఇదిగో సమాజం కొరకు ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు. ఇదిగో నా ప్రియ దేవుని బిడ్డ, శక్తిమంతుడైన దేవుడు చెప్తా ఉన్నాడు, నీ ప్రార్థన భారం ఎంతవరకు ఉంది నీకు? ఒకవేళ నీ మట్టుకు నువ్వే ప్రార్థన చేసుకుంటూ మిగిలిపోతే నీ ఆశీర్వాదం నీ వరకే ఉంటుందండి. నువ్వు ఇతరుల కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో నీ భారము, నీ కల పెద్దదైంది కనుక దేవుడు తప్పక పెద్ద ఆశీర్వాదాలను నీకు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంటాడు. తప్పక నా ప్రియ దేవుని బిడ్డ ఈ సంగతి నువ్వు తెలుసుకోవాలి. దేవుని వాక్యం అంటుంది కదా, మీరు ఒకరి కొరకొకరు ప్రార్థన చేసుకోకపోవడమే పాపము. ఒకరి కొరకొకరు ప్రార్థన చేసుకోకపోవడమే పాపం అండి. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, ఇదిగో నేను ఒకవేళ మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడిని అవుతా ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, శక్తిమంతుడైన దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు తప్పక ఇతరుల కొరకు ప్రార్థన చేయి, అది నీకు మేలు, ఆశీర్వాదము. దేవుని పిల్లలు చేసే మూడో పాపమే యాండి ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయకపోవడం అంటే అండి. చూడండి, మొదటి పాపం ఏంటి అంటే విశ్వాసం లేకుండా చేయడం. రెండో పాపం ఏంటి అంటే మేలైనది తెలిసి ఆ మేలైన దాన్ని చేయకపోవడం. మూడో పాపం ఏంటి అంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయలేకపోవడం. Praise the lord, hallelujah. ఇక నాలుగవ మాటను కూడా మనం పరిశీలన చేస్తే, ఇందాక చదువుకున్న లేఖన భాగమే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో బి భాగం ఇప్పటి వరకు చదువుకున్నది కాక దాని కింద చదవండి, ఆ మాట మనకు కనబడతా ఉంది. చదువుదాం చూడండి.
కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధించేదను. Praise the lord, హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు ప్రియులారా, మనం చేసే నాలుగవ పాపం ఏంటి అంటే ప్రియులారా, దేవుడు మనకి బోధిస్తూ ఉన్నాడు, ప్రియులారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం చేసే నాలుగవ పాపం ఏంటి అంటే ప్రియులారా, మనము ఇతరులకు సన్మార్గాన్ని బోధించలేకపోతున్నాం అండి, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని బోధించలేకపోతున్నాం అండి. చాలాసార్లు మనం చేసేటువంటి పాపం అండి ఇది. ప్రియులారా, నీ భర్త సన్మార్గంలో లేకపోతే ఆయనకు బోధించట్లేదు నువ్వు. నీ పిల్లలు సన్మార్గంలో లేకపోతే వారికి బోధించట్లేదు నువ్వు. ఎందుకంటే ప్రియులారా, బోధించి సరి చేయవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. ప్రియులారా, దైవజనులుగా చాలామంది ఏమంటే సంఘము సన్మార్గంలో లేకపోతే బోధించటం లేదు. ప్రియులారా, సహోదరులు ఒకవేళ సన్మార్గంలో లేకపోతే బోధించట్లేదు. ఈ రోజున ప్రియులారా, బోధించండి, బోధించండి, బోధించండి. దేవుడు చెప్తున్నాడు, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని నేను మీకు ఎలాగైతే బోధిస్తా ఉన్నానో, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మీ నేను మీకు ఎలాగైతే తెలియపరుస్తున్నానో, మీరు కూడా ప్రియులారా ఇతరులకు శ్రేష్టమైన చక్కని మార్గాన్ని బోధించవలసిన వారై ఉన్నారు. ఒకవేళ ఈ చక్కని మార్గాన్ని గనక మీరు బోధించకపోతే అదే పాపం అండి. నువ్వు పట్టించుకోకపోతే అదే పాపం అండి. నీ సహోదరుడు ఒకవేళ చెడిపోతున్నట్లయితే పట్టించుకోకపోతే పాపం. ప్రియులారా, నీ పిల్లలు ఏమండి సన్మార్గంలో లేకపోతే వారిని పట్టించుకోకపోతే నీకు పాపం. అందుకే దేవుని వాక్యం దినమందు చెప్తుంది, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మీరు బోధించుకోండి, బోధించుకుని ఒకరిని ఒకరు కాపాడుకోండి, మీరు ఒకరిని ఒకరు హెచ్చరిక చేసుకోండి. మీరు అలా చేసుకోగలిగితే మీరు ప్రియులారా చాలా ధన్యులని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. ఈ రోజున ప్రియులారా, చాలా సందర్భాల్లో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని మార్గము ఒకవేళ బోధించకుండా ఉండేవారు కొందరైతే, ఒకవేళ ఎవరైనా శ్రేష్టమైన మార్గాన్ని మనకు బోధిస్తే దాన్ని విసుక్కునేవారు కొందరు, దాన్ని లెక్క చేయలేని వారు కొందరు, దాన్ని పట్టించుకోలేనటువంటి వారు కొందరు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకరుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. శక్తిమంతుడైన దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. Praise God, హల్లెలూయా. ఇదిగో ఒకవేళ ఎవరైనా నీకు సన్మార్గాన్ని బోధిస్తున్నారంటే వాళ్ళు నిన్ను అపారంగా ప్రేమించారు, నువ్వు తప్పక వారి మాట ఆలకించవలసిన వ్యక్తివై ఉన్నావు. ఏమండి ప్రియులారా, నిన్ను పట్టించుకోగలుగుతున్నాడంటే నీ పట్ల అతనికి ఒక భారం ఉంది కాబట్టే. నీ సహోదరి నిన్ను పట్టించుకుని అయ్యా నువ్వు చేసేది మంచిది కాదురా అని నీకు చెప్తా ఉందంటే నిన్ను అపారంగా బిడ్డ ప్రేమించింది కనుక నీకు చెప్పగలుగుతా ఉంది. Praise the lord, హల్లెలూయా. ఆ మంచి మాట నువ్వు ఒకవేళ ధిక్కరించావంటే, చాలాసార్లు సేవకులు, దేవుని యొక్క యాజకులు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంటారు. అమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది నీకు మంచిది కాదురా అంటే నువ్వు ఇసుక్కోవద్దు, కోప్పడొద్దు. అయ్యో దైవజనుడు నన్ను అపారంగా ప్రేమిస్తున్నాడు కనుక నా మంచిని ఆయన కోరుతా ఉన్నాడు. ఒకవేళ పెద్దలైన వారు నీకేదైనా మంచి చెప్పారు అంటే వారు నిన్ను అపారంగా ప్రేమిస్తున్నారు కాబట్టి మంచి చెప్తా ఉన్నారు. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, మీరు ఒకవేళ శ్రేష్టమైన చక్కని మార్గాన్ని ఇతరులకు బోధించకుండా నాకెందుకని అనుకుంటే అదే పాపం అండి.
ఈ రోజున దేవుని పిల్లలు చేసేటువంటి మరొక పాపం అండి ఇది. నాకెందుకులే అనుకునేది, నాకెందుకులే, నాకు అవసరం ఏంటిలే, వాళ్ళు ఎలా పోతే నాకెందుకులే అనుకోవడం వల్లనే మనం పాపం చేస్తున్నామంట, మన ఆశీర్వాదాలను మనం పోగొట్టుకుంటున్నామంట. చివరికి మన కుటుంబాలను కూడా మనం సరి చేసుకోలేకపోతున్నాం. ఏమంటే మనకు కావలసిన బంధువులను కూడా సరి చేసుకోలేకపోతున్నాం. దేవుని మార్గంలో నడిపించలేకపోతున్నాం. ప్రభుకి ఇష్టలుగా బ్రతికించలేకపోతున్నాం. ప్రియులారా, ఒకవేళ భారం కలిగి ఉన్నను ఏమంటే ఇతరులు దాన్ని లెక్క చేయలేని, లక్ష్య పెట్టలేనటువంటి పరిస్థితులు రోజుల్లో, చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఇదిగో ఇప్పుడైనను మీరు సన్మార్గాన్ని బోధించడానికి సాహసించండి. మీ పిల్లలకి చెప్పండి, నీ భర్తకు చెప్పండి. ఒకవేళ నీ భర్త ఇంకా మారలేదా, నీ పిల్లలు ఇంకా మారలేదా, దేవుని మందిరానికి ఇంకా వారు దూరంగా ఉన్నారా, శక్తిమంతుడైన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనా ఇప్పుడైనా మీరు ఒక్కసారి మీ కన్నులు తెరవండి. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే నువ్వు ఎంతగా దీవించబడతావో చెప్పండి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభు అంటున్నాడు, బోధించమని చెప్తా ఉన్నాడు. బోధించడం అంటే బోధన ఇంగ్లీష్లో టీచింగ్ అంటారు కదండి. ఇప్పుడు వారికి మనం బోధించాలి. మార్గాన్ని తప్పిపోయే వారికి బోధ చేయాలండి. వారిని తిడితే వారు రారు, మారరు. వారిని కొడితే మారరు. వారిని ప్రియుల సూటిపోటి మాటలతో అంటే రారు, ఇంకా దూరం అయిపోతారు. ఇక్కడ దేవుడు అందుకే మనకు చెప్తున్నాడు కదా, శ్రేష్టమైన సన్మార్గాన్ని దేవుడు మనకు ఎలాగైతే బోధించాడో, ఎలా టీచింగ్ చేశాడో, ఇప్పుడు నువ్వు మార్చాలనుకున్నటువంటి వ్యక్తి కూడా నువ్వేం చేయాలో తెలుసా? తప్పగా టీచింగ్ చేయాలండి, బోధించాలి, బోధించాలి. నీ భర్తకు బోధించు, అయ్యా మనిద్దరం కలిసి ఇలా ప్రభు సన్నిధికి వెళ్తే మనకు దీవెన, మనిద్దరం కలిసి ఇలా నడిపించబడితే మనకు ఆశీర్వాదం, అయ్యో మన పిల్లలు బాగుంటారు, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి, మనం రక్షించబడతాం, మన ఆత్మ రక్షించబడుతుంది, మన పరలోకం చేరతాం. టీచింగ్ నువ్వు ఎప్పుడైతే చెప్పగలుగుతావో దేవుడు తప్పకుండా వారిని మార్చడానికి అవకాశం కలుగుతూ ఉందండి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నాలుగో పాపం దేవుని పిల్లలైన వారు గ్రహించక చేసే నాలుగో పాపం ఏంటి అంటే నాకెందుకు అనుకోవడం, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని బోధించకపోవడం. ఇక చూస్తే ఐదో మాటను కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం చూడండి.
మూర్ఖుని యోచన పాపము.
మూర్ఖుని యోచన పాపము. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ మూర్ఖుని యోచన పాపం అని చెప్తా ఉన్నాడు. అంటే మూర్ఖుడు ఏం చేస్తాడు? మూర్ఖుని యొక్క లక్షణం ఏంటి అంటే మాట వినకపోవడమే. అంటే దేవుడు ఇక్కడ మనల్ని స్మూత్గా, చాలా సున్నితంగా ఆయన మనకు చెప్తున్నటువంటి సంగతి ఏంటి అంటే, మూర్ఖుడు ఎలాగ ఆలోచన చేస్తాడో నువ్వు అలాగో ఆలోచన చేస్తే అదే పాపం. Praise God, hallelujah. ఇప్పుడు మూర్ఖుడు ఎలా ఆలోచన చేస్తాడు అని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే వాడు మాట విండండి. మూర్ఖుడు, మూర్ఖుని యొక్క లక్షణం ఏంటంటే మాట విండు, మాట లెక్క చేయడు, లక్ష్య పెట్టడండి. సర్వసాధారణంగా దేవుడు అందుకే మూర్ఖుని గురించి మరి పిల్లల పరిశుద్ధ గ్రంథంలో రాయించిన మాట ఏంటి అంటే, వీధిలో సింహముందిరా అంటే అక్కడికి వెళ్ళొద్దంటే వాడు తప్పకుండా అక్కడికే వెళ్తాడండి. అది వాడి లక్షణం. ఇప్పుడు ప్రియులారా గమనించాలి, మూర్ఖుని వలె యోచిస్తే అదేనంటే పాపము. మనం చాలా సందర్భాల్లో మూర్ఖునిలాగా యోచిస్తూ ఉంటాం. దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, ప్రేమించి చెప్తూ ఉంటాడు. నాయన ఇది నీకు క్షేమం అని చెప్తాడు, ఇది నీకు మంచిది కాదని చెప్తాడు, ఇది నీకు అవసరమని చెప్తాడు, నీకు ఇది అవసరం లేదని చెప్తాడు. ఇలా చాలా చక్కగా దేవుడు మనకి బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన మాట మనం లెక్క చేయకుండా వెళ్ళిపోతూ ఉంటామండి. అందుకే దేవుడు అంటున్నాడు కదా, నేను రెండు చేతులు చాచి మిమ్మల్ని పిలుస్తుంటే మీరు మీ వెనక తట్టు తిప్పి నా యొద్ద నుండి మీరు దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది మూర్ఖుని లక్షణం అండి. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకరుడు తెలియజేస్తా ఉన్నాడు, ఇదిగో మూర్ఖుని వలె మూర్ఖుని వలె మీరు యోచించొద్దు. అలా యోచిస్తే అదే పాపం. మూర్ఖుని యోచన పాపము. మూర్ఖుడు ఎలాగైతే మాట వినకుండా ఉంటాడో అదే పాపం అండి. చాలా సందర్భాల్లో దేవుని పిల్లలమైన మనం చేసేటువంటిది ఏంటి అంటే దేవుని మాట వినమండి. దేవుని నమ్ముకుంటాం, దేవుణ్ణి మనం ఎరిగిన వారిగా ఉంటాం, ప్రార్థనకి వెళ్తాం, ప్రియులారా అన్నీ చేస్తాం, దేవుడు చెప్పిన మాటను మాత్రం వినం. వినడం అంటే చేయడం అండి, విని విడిచిపెట్టేయడం కాదు. చాలామంది వింటారు వింటారు ఈ చెవితో వింటారు, ఆ చెవితో విడిచిపెట్టేస్తూ ఉంటారు. ప్రియులారా, ఈ చెవితో వింటారు, దాన్ని అయ్యో ఈరోజు చాలా బాగుంది వాక్యం అనుకుంటారు. కానీ ప్రియులారా, తర్వాత దాన్ని విడిచిపెట్టేయడాన్ని మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మాట్లాడుతూ ఉన్నాడు, ఆశ్చర్యకరుడు తెలియజేస్తున్నాడు. అసలు వినటం అంటే అర్థం ఏంటి అంటే దేవుడు చెప్పింది నువ్వు చేయటమే వినటం అండి. Praise the lord, హల్లెలూయా. ఏమండి, వినువాళ్ళు చాలామంది ఉంటారండి ప్రియులారా. అది ప్రియులారా మన చెవును పడతా ఉంటాయి కొన్ని సందర్భాల్లో. విన్న ప్రతిదీ చెయ్యం మనం, విన్న ప్రతిదీ లక్ష్యం పెట్టం మనం. ప్రియులారా గమనించాలి, వినడం వేరు, ప్రియులారా దేవుని వాక్యము తెలియచేస్తుంది, విన్నదాన్ని చేయడం వేరు. అసలు నువ్వు వినడం అంటే నిజమైన అర్థం ఇది ఏంటి అంటే విన్నదాన్ని నువ్వు ఆచరించడమే నిజమైన అర్థం అండి. మూర్ఖుడు వింటాడు, విన్నదాన్ని లక్ష్యం చేయడు. అది మూర్ఖుని యోచన. ఈ రోజున ప్రభు అంటున్నాడు, మూర్ఖునిలాగా ఒకవేళ నువ్వు యోచిస్తే అదే పాపం. మూర్ఖుడు ఏం చేస్తాడయ్యా అంటే వినడు, విన్నదాన్ని ప్రియులారా లక్ష్య పెట్టడు. అది మూర్ఖుని లక్షణం. మనం చాలా సందర్భాల్లో వినని వారిగా ఉంటాం, విన్నదాన్ని లక్ష్య పెట్టని వారిగా ఉంటాం. ఈ రోజున క్రైస్తవులు దేవుని పిల్లలైన వారు చేస్తున్నటువంటి మొదటి పాపం ఏంటి అంటే విశ్వాసం అనేది లేకుండా చేయడం. ఏం చేసినా విశ్వాసం లేకుండా నామకహ. ఏమండి ప్రియులారా, ఏమండి ఏదో చేసాంలే, అందరూ చేస్తున్నారు మనం చేయాలే, ఇది మొదటి పాపం అండి, క్రైస్తవ పిల్లలు చేసే మొదటి పాపం. ఇక రెండో పాపం ఏం చెప్తున్నాడంటే ఆయన, మేలైనది తెలిసి కూడా మేలైన దాన్ని చేయకపోవడం. మేలేదో నా మనకు తెలుసు, ఏది మంచిదో మనకు తెలుసు, ఏది మనకు ఆశీర్వాదమో తెలుసు, ఏది మనకు దీవెనో తెలుసు, కానీ మేలైన దాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం అంటే చాలా సందర్భాల్లో దాన్ని చేపట్టలేకపోతున్నామండి. ఇది మనం చేసే రెండవ పాపము. Praise the lord, హల్లెలూయా. ఇక మూడవది ఏంటి అంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోకపోవడం. అంతేకాదు, దేవుని వాక్యం ఇంకా చెప్తుంది కదా, శ్రేష్టమైన దేవుని మార్గాన్ని ఒకరికి ఒకరు బోధించుకోకపోవడం. తప్పిపోతున్న వాడిని నాకెందుకులే నువ్వు అనుకుంటున్నావా, అదే పాపం. ఆడెలా పోతే నాకెందుకులే అనుకుంటున్నావా, అదే పాపం.
వాడు ఇంకా నా మాట విండు, వాడి ఇష్టం, వాడి ఇష్టానికి వదిలేద్దామని అనుకుంటున్నావా? అదే పాపం. ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది, విననొల్లని ప్రజలకు శ్రమ. నువ్వు చెప్పడం నీ బాధ్యత, వినడం వినకపోవడం వాడి బాధ్యత. చెప్పడం నీ బాధ్యత అండి, అంతే. పెద్దగా నువ్వు ఉన్నావంటే, తల్లిగా నువ్వు ఉన్నావంటే, తండ్రిగా నువ్వు ఉన్నావంటే చెప్పడం నీ బాధ్యత. ప్రియులారా, వింటే వాడు బాగుపడతాడు, వినకపోతే వాడు ప్రియులారా శ్రమలో పడతాడు. కానీ చెప్పకపోతే నువ్వు శ్రమలో పడతావు, చెప్పకపోతే నువ్వు శ్రమలో పడతావు. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, చెప్పడం నీ బాధ్యత, సన్మార్గాన్ని బోధించడం నీ మా నీ బాధ్యత, మంచి మార్గాన్ని, శ్రేష్టమైన మార్గాన్ని బోధించడం నీ బాధ్యత. ఒకవేళ నువ్వు బోధించకపోతే నువ్వు పాపం చేస్తావు. అందుకే దేవుని వాక్యము ఈ దినమందు మనతో మాట్లాడుతుంది, ఆశ్చర్యకుడు తెలియజేస్తున్నాడు. బోధించండి, బోధించండి, బోధించండి. శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మీ కుటుంబానికి బోధించండి, మీ సహోదరులకు బోధించండి, సమాజానికి బోధించండి. ఓ నా ప్రియమైన సహోదరి సహోదరుడా, సర్వశక్తిమంతుడైన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. బోధించాలి, బోధించాలి. బోధిస్తేనే నీకు ఆశీర్వాదం. అంతేకాదు, ఇంకా చూస్తే మూర్ఖుని యోచన పాపం. మూర్ఖుడు ఎలాగైతే వినకుండా ఉంటాడో అలా నువ్వు వినకుండా ఉంటే అదే పాపం అండి. వినాలి, నువ్వు తప్పకుండా వినాలి, వినాలి, వినాలి. దేవుని మాట వినాలి, ఆయన చెప్పిందాన్ని నువ్వు చేయాలండి. వింటే నీకు దీవెన, వినకపోతే నా ప్రియ దేవుని బిడ్డ నువ్వు శ్రమలో పడతావు. ఈరోజు ప్రియులారా, మనమందరం కూడా ఈ సంగతులను మనం జ్ఞాపకం చేసుకుందాం. మరొకసారి నేను చెప్తాను, మొదటిగా దేవుని పిల్లలు విశ్వాసులైన వారు చేసే పాపాల్లో మొదటిది ఏంటి అంటే విశ్వాసము లేకుండా చేయడం. రెండవది ఏంటి అంటే మేలైనది ఎరిగియు మేలైన దాన్ని చేయకపోవడం. మూడవది ఏంటి అంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోకపోవడం. నాలుగవది ఏంటి అంటే ప్రియులారా శ్రేష్టమైన చక్కని మార్గాన్ని బోధించకపోవడం. ఐదవది ఏంటి అంటే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మూర్ఖుని వలె యోచించడం. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి, కానీ ప్రియులారా మనకు సమయం సరిపోవటం లేదు కనుక ఈ ఐదు విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇవి మనం చేసే పాపాలుగా మనం పరిగణలోకి తీసుకుని వాటిని మనం సరిచేసుకోగలిగితే మనం తప్పక దీవించబడతాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. అందరూ తల వంచండి, కన్నులు మూసుకోండి. దేవుని ఆత్మ మిమ్మల్ని తాకబోతుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. ఇదిగో ఈ దినమందు గొప్ప కార్యాలను చూడబోతున్నావు. ఇదిగో దేవుడు నీకు మరలా ఆరోగ్యం ప్రసాదించబోతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తా ఉన్నాడు. ఇదిగో కృంగిన నిన్ను దేవుడు లేవనెత్తబోతున్నాడు. ఇదిగో సమస్యల్లో ఉన్న నిన్ను విడిపించబోతున్నాడు. ఇదిగో అనేకమైనటువంటి ఇబ్బందులలో ఉన్న నిన్ను బయటకు దేవుడు తీయబోతూ ఉన్నాడు. ఇప్పుడే ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని పోచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటా ఉన్నాడు. కనుక ఈరోజు ఆయన మాటను గ్రహించి గమనించి ఆయన యొద్దకు రా. దేవుని యొక్క దీవెనను తప్పకుండా పొందుకుంటావు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అధికంగా ప్రేమిస్తా ఉన్నాడు. నా ప్రభువా, ఈ కార్యక్రమాన్ని మీరు నాయన ప్రభు ఇదిగో బలపరుస్తూ ఉన్నారు. నాయన నీ బిడ్డలందరినీ అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ఇంకా అనేకుల్లోనికి వెళ్ళడానికి, అనేకులు బలపరచబడ్డానికి మీరు కార్యం చేయమని నా ప్రార్థన, మా ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోమని యేసు శక్తి కలిగిన నామమున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. ప్రభు స్తోత్రాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అనేక మంది మాకు ఫోన్స్ చేస్తూ ఉన్నారు. తిరిగి మరి ప్రియులారా, వారు చక్కగా ఫోన్ చేసి వారు బలపరిచినటువంటి విధానాన్ని మాతో పంచుకుంటున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీ అవసరతల కొరకు, మీ అక్రతల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ, మీ మొరలను ఆలకించి మీకు విజయమును దేవుడు అనుగ్రహించును గాక. God bless you. Amen.
Praise Lord. అందరికీ వందనాలు. ఇంతవరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకోసం తప్పక ప్రార్థిస్తాం. మా phone number seven nine eight one two five double eight nine zero. రెండవ number eight three seven four one zero double three seven one. Amen. అందరికీ వందనాలండి.